75 ఏళ్ల తర్వాత తొలిసారి ఒక మహిళగా తనకు పోటీ చేసే అవకాశం దక్కిందని, మీరందరూ తనను ఓట్లతో ఆశీర్వదించి లోక్సభకు పంపాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ ప్రజలను కోరారు. తనను గెలిపిస్తే అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, ఆదిలాబాద్ అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు. రాష్ట్ర 6 గ్యారంటీలు, కేంద్ర 5 న్యాయాలు ప్రజలకు ఎంతో మంచి పథకాలని, అందుకే కాంగ్రెస్ను ఆదరించి తనకు ఓటేసి గెలిపించాలని కోరారు సుగుణ.
మా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రేఖా షారికి, జిల్లా అధ్యక్షుడు గారికి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ సైన్యం ఇదంతా. కానీ ఇంకా ఇంట్లో వాడవాడకు మరి గ్రామాలకు వెళ్ళి మనం ఓటు అడగవలసిన అవసరం ఉంది. మీరందరూ కూడా తక్కువ సమయం ఉంది. మరి ఓటు అడగడానికి మనం ప్రతిరోజు 6 గంటలకే లేచి మరి బూత్ వైజ్ గా తప్పకుండా కష్టపడవలసిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, మీరందరూ భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారనేసి మీకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.